Air India విమానం పెను ప్రమాదం నుంచి తప్పించుకుంది. అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు త్రుటిలో తప్పించుకున్నారు. నరకం అంచుల వరకు వెళ్లి బతికి బయటపడ్డారు. Congress MP kc venugopal సహా వందలాది మంది ప్రాణాలు దక్కాయి. తిరువనంతపురం నుండి ఢిల్లీకి వెళ్తున్న ఈ విమానం సాంకేతిక లోపం, తీవ్ర ప్రకంపనల కారణంగా అత్యవసరంగా చెన్నైలో ల్యాండ్ అయింది. అయితే ఈ ప్రయాణంలో ఎదురైన భయానక అనుభవాన్ని kc venugopal సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. పైలట్ అప్రమత్తత, అదృష్టం వల్ల తాము క్షేమంగా బయటపడ్డామని ఆయన పేర్కొన్నారు. నరకం అంచుల వరకు వెళ్ళొచ్చామని చెబుతూనే 2 గంటల పాటు గాల్లోనే విమానం చక్కర్లు కొట్టడంతో గుండె ఆగినంత పనైందన్నారు. మొదట ఆలస్యంగా బయలుదేరిన ఈ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఊహించని విధంగా తీవ్రమైన ప్రకంపనలకు గురైంది. దాదాపు గంటసేపు ఇదే పరిస్థితి కొనసాగడంతో ప్రయాణికులంతా తీవ్ర ఆందోళన చెందారు. ఆ తర్వాత విమానంలో ఒక సిగ్నల్ లోపం ఉందని పైలట్ ప్రకటించి అత్యవసరంగా విమానాన్ని చెన్నైకి మరలించారు. దాదాపు 2 గంటల పాటు విమానం చెన్నై విమానాశ్రయం చుట్టూ గాల్లోని చక్కర్లు కొట్టింది. ఆ తర్వాత ల్యాండ్ అయ్యేందుకు మొదటిసారి ప్రయత్నించినప్పుడు గుండె ఆగిపోయినంత పనైందని ఎంపీ kc venugopal తెలిపారు. ప్రమాదం అంచుల వరకు వెళ్లొచ్చినట్లు తెలిపారు. ముఖ్యంగా ల్యాండింగ్ కోసం రన్వే పైకి విమానం దిగుతుండగా అదే సమయంలో మరో విమానం ఆ రన్వేపై ఉన్నట్లు గుర్తించారు. ఆ ఒక్క క్షణంలోనే పైలట్ చాకచక్యం వ్యవహరించడం వల్ల విమానాన్ని మళ్లీ పైకి తీసుకెళ్లడం సాధ్యమైందన్నారు. దాంతో వందలాది మంది ప్రయాణికుల ప్రాణాలు నిలిచాయని చెప్పుకొచ్చారు. రెండో ప్రయత్నంలో విమానం సురక్షితంగా ల్యాండ్ అయిందని కాంగ్రెస్ ఎంపీ స్పష్టం చేశారు. ఈ ఘటనపై తక్షణమే విచారణ జరిపి బాధ్యులను గుర్తించాలని డీజీసీఏ, కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖకు ఆయన విజ్ఞప్తి చేశారు. అయితే ఎయిర్ ఇండియా ఈ ఘటనపై వివరణ ఇచ్చింది. తమ విమానం సాంకేతిక లోపం, వాతావరణం సరిగా లేకపోవడం వల్లనే ముందుగా జాగ్రత్త చెన్నైకి దారి మళ్లిందని పేర్కొంది. రన్వేపై మరో విమానం ఉన్న కారణంగా గో అరౌండ్ చేశామన్న వాదనను ఎయిర్ ఇండియా ఖండించింది. చెన్నై ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సూచనల మేరకే పైలట్ గో అరౌండ్ చేశారని స్పష్టం చేసింది. తమ పైలట్లు అత్యుత్తమ శిక్షణ పొందిన వారని, ప్రమాణాలకు అనుగుణంగా వ్యవహరించారని ఎయిర్లైన్స్ వివరించింది. ఏదేమైనా సరే ఈ మధ్య కాలంలో విమాన ప్రమాద ఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇలాంటి ఘటనలు ప్రయాణికుల్లో భద్రత పట్ల భయాందోళనకు పెంచుతున్నాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UKలో 1 Year Masters. UKలో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.